Good morning, hi. ఇదిగో నా కూతురు అండి, డాడీ సినిమాలో నా కూతురు, గుమ్మడి గుమ్మడి సాంగ్ కూతురు. ఈయన ఈయన ఈయనతో కలిసి ఏం చేయలేదు నేను యాక్టింగ్. ఈయన ప్రస్తుతానికైతే ఫ్రెండ్, నా ఫ్రెండ్. ఏమైతే కూతురుగా యాక్ట్ చేసింది. మన హీరోయిన్ ఏం చేస్తుంది ఇదిగోండి.
టీ పెడుతుంది రే.
ఎప్పుడు చూడండి ఈ మగోడు బట్టలు వేసుకొని తిరిగిద్ది.
సామాన్లు
ఏంది రాదా ఇంత తెల్లగా కనిపిస్తున్నావు నువ్వు? నిజంగా America అమ్మాయిలాగా ఉన్నావు తెలుసా అసలు.
Thank you. అంటే నల్లగానే ఉంటా ఖచ్చితంగా.
లేదు నిజంగా నిజంగా ఫ్రెండ్స్ మీరు చెప్పండి, నేను అన్న మాట కరెక్ట్ రాంగ్ మీరు కామెంట్లో చెప్పండి.
కానీ చూడు, తెల్లగా
లైటింగ్ చూడు నాన్న, నువ్వు చూసి చూద్దురా, చూడు చూడు తెల్లగా ఉన్నానా, తెల్లగా ఉందా లేదా?
నువ్వు మరి అంత దగ్గర పెడితే ఎట్లా?
వైట్గా ఉన్నావు అసలు. ఇప్పుడు ఆ రికార్డ్ ఆఫ్ చేసిన తర్వాత చూడు, ఇంతకు నా ఫేస్ చూపిలా,
నువ్వు నల్లగా వస్తావు.
నేను కూడా ఇట్టే వస్తా.
ఏ ఊరు ఎర్ర ఎర్రగున్నావు,
తెల్లగున్నానా శాన్వి? శాన్వి తెల్లగున్నానా? మాట్లాడు, బాగున్నానా?
ఎర్రగున్నావు.
అంటే అది మా కలర్ ఎఫెక్ట్ కాదండి, ఎదురుగుండే సన్ సన్లైట్ ఎఫెక్ట్.
ఇక్కడ మాట్లాడుతా మాట్లాడితే టీ కూడా పొంగిపోతుంది.
అంతే అండి, తొక్కేస్తుందండి రాధమ్మ. అసలు కనీసం వీడియో కూడా సరిగ్గా చూపించట్లేదు. పాల అంటే పాలకుండ విలువ నాకు లేదా చెప్పండి? ఇది ఎక్కడి అన్యాయం? ఈ మగవాళ్ళ మీద ఆడవాళ్ళ యొక్క ప్రభావం ఇంతేనా? మీరే చెప్పండి ఫ్రెండ్స్. నవ్వుతుంది
అరే సాన్వి నువ్వు చెప్పు ఇట్రా.
నువ్వు కూడా అర్జున్, నువ్వు కూడా తెల్ల, నువ్వు అడ్డంలే మాకు.
కాదు, అబ్బాయిలు గ్రేటా అమ్మాయిలు గ్రేటా చెప్పు.
ఇద్దరు గ్రేట్ అని చెప్పు.
ఆహా నువ్వు చెప్పు.
అమ్మాయిలే గ్రేట్.
అది చిన్న పిల్ల తిగడ కూడా చెప్పించలేకపోయినావు పా.
ఏం కాదు, దా ఇదిగో ఇట్రా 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 ఇట్రా. ఇక్కడేనండి మేము డాడీ సినిమాలు
పాస్తా చేసినారు ఆ రోజు కూడా ఎత్తుకో.
చూడడానికి బక్కగా ఉంది కానీ మంచి బరువే ఉంది. ఇక్కడేనండి టేబుల్ వేసి టెట్ట వంట చేస్తా పాట పాడాను. ఆమె ఇప్పుడు నేను ఎత్తుకున్నా కాబట్టి మగవాళ్ళు గ్రేట్.
అబ్బా నన్ను ఎత్తుకో ఎత్తుకో.
నా దా ఎత్తుకుంటా, ముందు నన్ను ఎత్తుకో.
పంపించిన వాళ్ళదే బాధ్యత.
అంటే ఇంక మీరు ఎలా ఉన్నా తాగాలి, అది రాధమ్మ పెట్టిన టీ అంతే. బాగుంది బాగాలేకపోని తర్వాత సంగతి.
మీ కర్మది బాగొస్తే మీ అదృష్టం. ఏ
సర్లే వేడి వేడిగా టీ తీసుకొని రా. ఆడపిల్ల ఇంతసేపు ఆ టీ పెట్టే టీ పెట్టడం కూడా రాదు, ఐదు నిమిషాల్లో పెట్టాలి టీ.
అవును, ఈ గ్యాప్లో పెట్టాను టీ.
అవును పది ఓ ఏమో పది నిమిషాలు అయింది వీడియోనే, పది నిమిషాలు వచ్చింది.
నువ్వేనైతే వీడి మధ్యలో టీ ఆపేసింది
పది నిమిషాలే టీ పెట్టడానికి టైము, అది కూడా తెలియదు నీకు. పడుతుంది మళ్ళా. ఓహో ఇలా తిరగొట్టాలా, కాఫీ తిరగొట్టినట్టు.
మధ్యలో.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక
వాళ్ళకు కూడా ఓ టీ తాగి ఒక సుక్క ఎట్టుందో చెప్తే.
వాళ్ళకి కూడా కొంచెం డౌట్లు క్లారిటీ అవుతాయి.
నాకు ఏంది ఫ్రెండ్స్ కట్ చేద్దామని ఈ టీ రిజల్ట్, టీ రివ్యూ చెప్పకూడదు మీకు, మళ్ళీ భయపడతారు అనుకుంటే రాధమ్మ చెప్పమని బలవంతం చేస్తాను.
రే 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 చెత్తనా ఇది?
ఆ, అక్క.
ఈ
ఇగోండి.
ఏంది కాఫీనా?
వా టీ బాగానే ఉంది ఫ్రెండ్స్,
నేను వేడి నీళ్ళు తాగుతా ఫస్ట్.
అవునా?
Not bad friends. ఈ మధ్య రాధమ్మ ఇంప్రూవ్మెంట్ అయింది, పర్లేదు, నాట్ బ్యాడ్.
వేడి నీళ్ళు చల్లారిపోయి ఓకేనా? ఇంకా చల్లారిపోతే ఏం కాదు, తాగేసి
అంటే మనం భరిస్తూ తాగాల్సిందే
రేపు ఇస్తాను. తాత ఇంకా ఇద్దరికి ఒకేసారి పెట్టేస్తాను, చల్లారిపోయిందా?
వేడి నీళ్ళా? నేను వేడి నీళ్ళు తాగుతా పొద్దున్నే.
ఫ్రెండ్స్, పర్లేదు రాధమ్మ, ఓకే, నో ప్రాబ్లం.
ఈరోజు కొంచెం చక్కెర ఎక్కువ ఉంది.
వా టీ
అది నా గ్లాస్ అటైతే.
చాలా బాగుంది ఫ్రెండ్స్, టీ చాలా చాలా బాగుంది. రాధమ్మని నమ్ముకొని మనం ఒక టీ బిజినెస్ పెట్టచ్చు. మీరెవరన్నా రాధమ్మతో మీరు బిజినెస్ పెట్టి రాధమ్మని వంట మనిషిగా చేయాలని మీరు కోరుకుంటే కామెంట్లో చెప్పండి. ఈ బిజినెస్ మీరు ఎంత నెలకు నాలుగు లక్షలు రెండు లక్షలు సంపాదిస్తున్న జనాలు. నువ్వు ఏ ఉద్యోగాన్ని
అది బిజినెస్ చేసేవాళ్ళు వంట మనిషికి అంటివే, వంట మనిషికి ఎంత ఇస్తారు?
వంట మనిషికి తక్కువ ముప్పై వేలు నలభై వేలు నెలకి.
అవునా? అటైతే ఓకే ఫ్రెండ్, వచ్చేస్తా.
నువ్వు ఏడు ఉద్యోగం చేసిన పది పదిహేను కంటే ఎక్కువ ఇరు, వాళ్ళకి ఇస్తున్నారు ఇరవై నలభై ముప్పై వేలు ముప్పై నలభై వేలు అండి టీ మాస్టర్కి.
ఆ, ఓకే ఓకే, వచ్చేస్తా వచ్చేస్తా. అదే కదా సంతోషం.
ఎంత తక్కువ వేసుకున్నా కూడా పాతిక పైనే.
మ్మ్. అక్క నీ గ్లాసే నాకు వచ్చింది అక్క,
ఆ?
నీ గ్లాసే నాకు వచ్చింది.
అవునా?
బాగుంది. ఓకే ఫ్రెండ్స్,
మ్మ్.
ఈరోజు చక్కెర ఎక్కువ ఉంది.
నిన్న నీకు తక్కువ వేసి, అంటే నాకు తక్కువ వేసుకున్నా అని దాని మీద
చేయి నొప్పి వస్తుంది.
ఉమ్.
కొంచెం ఎక్కువ వేసుకున్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంది సబ్స్క్రైబ్ చేసుకొని. నాకు పట్టుకొని పట్టుకొని చేయి నొప్పి వస్తుంది, అంతరాయానికి సారీ, చింతిస్తున్నాము.
చింతిస్తున్నాము.
మళ్ళీ మరి యొక్క వీడియోలో, కంటిన్యూషన్ వీడియోలో కలుద్దాం.
వీడియోని తెలుగులో ఏమంటారు చెప్పు?
చిత్రీకరణ
మరి యొక్క చిత్రీకరణలో మళ్ళీ కలుసుకుందాం.
ఆ చిత్రీకరణలో మళ్ళీ కలుసుకుందాం.
అంతవరకు చూస్తూ ఉండండి. ఆల్ టైమ్ మ్యూజిక్స్ తెలుగులో ఏమంటారు చెప్పు?
కాదు, పల్లె వెలుగు ఛానల్.
ఆ, పల్లె వెలుగు. ఓ తెలుగేలేండి, బాయ్.
బాయ్.